హాయ్, హలో, నమస్తే, welcome back Santhosh Path vlogs. So ఈరోజు మేము nimishambika దేవి దేవాలయానికి, బోడుప్పల్లో ఉన్న nimishambika దేవాలయానికి వెళ్తున్నాము. నేను ఇంకా మా మేడం రవలి అక్కడికైతే వెళ్తున్నాము. ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుతుంది అని అయితే అక్కడ భక్తులు నమ్ముతారు. సో ఆ విధంగా అని కాదు, నేను టెంపుల్ని కూడా కవర్ చేయొచ్చు అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఉదయము ఆరు పదిహేను నిమిషాలు అవుతుంది. సో అక్కడికి వెళ్ళేసి దేవాలయ దర్శనం చేసుకొని ఉపాలయాలు చూసుకొని వద్దామని నా ప్లానింగ్.
ఇక కృష్ణానగర్లో కొబ్బరి బొండాల షాప్ తెలియని వారంటూ ఉండనే ఉండరు. ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఫిఫ్టీన్ రూపీస్, టెన్ రూపీస్, ఇక టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక మనం పెట్టుకోదగినంత రేట్లు వెళ్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయొచ్చు, కొనుక్కోవచ్చు.
వామ్మో, చీర కట్టుకొచ్చింది. కొబ్బరికాయలు తీసుకున్నా నాలుగు.
తెచ్చినావా? ఎన్ని తెచ్చినావు? నేను ఒక్కటి తెచ్చిన, నాలుగు తెచ్చినావా నువ్వు? నేను ఒక్కటి తెచ్చిన. అబ్బా, నడు.
ఎంత
ఏమో డబ్బులు లోపల పెట్టేద్దామా?
పెట్టే ఆడికి పోయినాక ఒక కాయ యాభై రూపాయలు అంటే నేను చచ్చిపోతా ఇక.
నేను అట్లాగే తీసుకొచ్చిన, ఆడ పోతే అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా అని. పెట్రోల్ కొట్టేయాలి.
పెట్రోల్ కొట్టియా ఒక్కటని రెండు వేసి వచ్చినాక.
అదొకటి ముడుపు కడదామని తీసుకొచ్చిన.
అవునా?
అట్లా క్లాత్ అవన్నీ.
శ్రీ సాయి ఎంక్లేవ్ అని కమాన్ కనిపిస్తుంది, దానిలో నుంచి లోపలికి వస్తే నిమిషాంబ భవన్, నిమిషాంబ భవన్, nimishambika గుడి.
స్కూటీ డ్రైవింగ్ అయితే నేనే చేయాల్సి వచ్చింది. ఇక వీడియో తీయాల్సిన దానికి అసలు అవైలబిలిటీ లేకుండే, అందుకని చెప్పేసి డైరెక్ట్ టెంపుల్కి వచ్చేసి ఇక వీడియో చూపిస్తున్నాను.
సో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అంట. పదహారు నుంచి పద్దెనిమిది ప్రదక్షిణలు చేసుకోవడం.
ఇక్కడ నుంచి టెంపుల్ చరిత్రలోకి వెళ్తే రెండు వేల ఆరులో ఈ టెంపుల్ ను ఇక్కడ నిర్మించారు.
హంపి విరూపాక్ష.
హంపి నుంచి ఇక్కడ ఆ, వలస తెచ్చుకున్నారు అన్నమాట టెంపుల్ ని. అండ్ ముందు ధ్వజస్తంభాన్ని మొక్కుకొని మనము దాని తర్వాత పదహారు ప్రదక్షిణలు చేసుకోవాలి.
ఇంకా తీయలేదక్క.
అండ్ నిమిషంలో కోరిక కోరుకోవాలి. అందరికీ మొట్టమొదటిగా వచ్చే డౌట్ ఏంటంటే నిమిషంలో కోరిక కోరుకోవడం ఎలా? నిమిషంలో నాకంటే ఇక్కడ నుంచి వెళ్ళి అమీర్పేట వరకు ఉన్నాయండి కోరికలు, లేదా ఇక్కడ నుంచి మా ఊరు వరకు ఉన్నాయి కోరికలు, అవన్నీ కోరికలు ఎట్టా కోరుకోవాలి మేము అని చెప్పేసి చాలా మంది అయితే కోరికలు కోరుకోలేకపోతాం అన్నమాట. అమ్మాయిని చూడంగానే అమ్మ నా అన్ని కోరికలను తీర్చమ్మా అనే ఒక్క మాట చాలు, ఆ కోరికలు అన్నీ అయిపోతాయి. అమ్మవారి దర్శనం అయితే ఈ విధంగా నాకు దగ్గర నుంచి వెళ్ళి జరిగింది అమ్మవారి దర్శనం. హారతి ధూపం ఇస్తున్నప్పుడు ఈ వీడియో తీసుకున్నాను అనమాట అమ్మవారికి. అండ్ చాలా అద్భుతం. ఇక్కడ అసలైన విచిత్రం ఏంటంటే గుడి ఆవరణంలో ఆగ్నేయ భాగంలో వినాయకుని గుడి ఉంటుంది. అండ్ మన కోరికలు తీరాక మనం వెంబడి ఏం చేయాలని అంటే అమ్మవారికి వడి బియ్యం పోసి నూట పదహారు ప్రదక్షిణలు లేదా నూట ఆరు ప్రదక్షిణలు చేయాలి. ఇది చేస్తే మీ సంకల్పం నెరవేరినట్టు అని అర్థం అనమాట. సో నా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్, మనం ఉప్పల్ సైడ్ వెళ్ళే రూట్ లోనే బోడుప్పల్లో ఉంటుంది.
అమ్మా.
ఉప్పల్కి దగ్గరలోనే కొంచెం లెఫ్ట్ లో తీసుకుంటే మనకి ఆలయం.
బయలుదేరదామా ఇక?